ఓం శాంతి. Murali Ravali. ఈరోజు మురళిలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ 5/2/2024. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలారా, ఈ చదువు అన్నిటికంటే శ్రేష్టమైనది. దీనినే సంపాదనకు ఆధారము అంటారు. చదువులో ఉత్తీర్ణులు కావాలంటే టీచరు మతాన్ని అనుసరిస్తూ ఉండాలి. తండ్రికి పిల్లలు నెంబరువారుగానే సతోప్రధానంగా అవుతారని డ్రామా రహస్యం తెలిసి కూడా పిల్లలతో, పిల్లలారా, శిక్షలు అనుభవించకుండా ఉండే పురుషార్థం చేయండి అని తండ్రి చెప్తారు. శిక్షల నుండి ముక్తులుగా అయ్యేందుకు ఎంత ఎక్కువగా వీలైతే అంత ప్రేమతో తండ్రిని స్మృతి చేయండి. నడుస్తూ, తిరుగుతూ, కూర్చుంటూ, లేస్తూ తండ్రి స్మృతిలో ఉంటే చాలా సంతోషంగా ఉంటుంది. ఆత్మ తమో ప్రధానం నుండి సతోప్రధానమవుతుంది. భగవంతుడు తన పిల్లలకు జ్ఞానయోగాలను నేర్పిస్తున్నారు. పవిత్రంగా ఉన్నవారు అపవిత్రంగా అయ్యాము. తిరిగి పవిత్రతా శక్తిని పొందుకునేందుకు తండ్రి జ్ఞానాన్నిస్తున్నారు. ఇటువంటి తండ్రి సలహాను సంపూర్ణంగా అంగీకరించాలి. తండ్రి తన శిక్షణను స్పష్టంగా తెలియచేస్తారు. పిల్లలే నెంబర్వారు పురుషార్థ అనుసారంగా అర్థం చేసుకుంటారు. మరికొందరైతే ఫెయిల్ అవుతారు. ఈ చదువే సంపాదనకు ఆధారం. ఇది అన్నిటికంటే ఉన్నతమైన చదువు. 16 కళా సంపూర్ణులైన దేవతలుగా అవుతున్నారు. తండ్రి ఆనందసాగరులు, దయాసాగరులు. ఆ తండ్రియే ఇప్పుడు మన ఎదుట ఉన్నారు. ప్రతి 5000 సంవత్సరముల తరువాత వచ్చి సంపూర్ణ విశ్వరాజ్య భాగ్యాన్ని ఇస్తారు. బాబా చెప్తున్నారు, శ్రీమతానుసారం నడిచినట్లయితే శ్రేష్టమవుతాము. అర్ధకల్పం నుండి రావణుని మతంపై నడిచారు. ఇప్పుడు ఆ రావణునిపైనే విజయం పొందాలి. భగవంతుడిని మహిమ చేయాలి. భగవంతుడు తోటమాలి, నావికుడు. అందరి జీవితాలను గమ్యం చేరుస్తారు. అందరి జీవితాలకు అనంతమైన సుఖాన్నిస్తారు. భగవంతుడు సర్వవ్యాపి అని చాలా ఉత్సాహంగా చెబుతారు.
ప్రపంచాన్ని సతోప్రధానంగా చేసేందుకే తండ్రి ఈ సంగమయుగంలో భువిపై అవతరిస్తారు. ఈ విషయం పూర్తి ప్రపంచానికి తెలిస్తే అందరూ ఇక్కడకు చదువుకునేందుకు వస్తారు. బాబా చెప్తున్నారు, పిల్లలైన మీకు అపారమైన సంతోషం ఉంది. సంతోషం వంటి ఆహారం లేదు. దేవతల ఆహార పానీయాలు చాలా తక్కువగా ఉంటాయి, కానీ చాలా శక్తివంతంగా ఉంటాయి, సంతోషంగా ఉంటారు. తమోప్రధానం నుండి సతోప్రధానమయ్యేందుకు తండ్రి జ్ఞానాన్నిస్తున్నారు. సత్యయుగంలో ఒకే ధర్మము, ఒకే మాట, ఒకే భాష, ఒకే కొడుకు ఉంటారు. ఒకే రాజ్యం నడుస్తుంది. బాబా చెప్తున్నారు, ఈ సమయం అందరిది తమోప్రధాన శిథిలావస్థ స్థితి. వినాశనం ఎదురుగా నిలబడి ఉంది. మిమ్మల్ని పావనంగా చేసేందుకు నేను ఈ సృష్టిపై అవతరించాను. నేను పతిత పావనుడను. నన్ను స్మృతి చేస్తే జన్మ జన్మల పాపకర్మలు సమాప్తమవుతాయి. బాబా చెప్తున్నారు, పిల్లలారా, మీ ఆత్మ తమోప్రధానం కావటానికి కారణం ఈ పంచవికారాలే. మానవులు భగవంతుణ్ణి అర్థం చేసుకునేందుకు ఎన్నో ప్రశ్నలు అడుగుతారు. శాస్త్రాల గురించి వాదులాడుకుంటారు. ఒకరితో మరొకరు తగవులాడుకుంటారు. స్వయం భగవంతుడే మనపై దయ చూపుతున్నారు. ఆ భగవంతుడే మనలను చదివిస్తున్నారు అన్న నషాలో ఉండాలి. చదువే సంపదకు ఆధారం. కనుక ఎప్పుడూ చదువును మిస్ చేయరాదు. అపారమైన సంతోషాన్ని అనుభవం చేసి ఇతరులకు చేయించాలి. నడుస్తూ తిరుగుతూ ఆత్మాభిమానులై తండ్రి స్మృతిలో ఉంటూ ఆత్మను తప్పక సతోప్రధానం చేసుకోవాలి. మీరిప్పుడు స్మృతి ద్వారా తమో నుండి రజోప్రధానంగా, తరువాత సతోప్రధానంగా తయారవుతూ ఉన్నారు. పిల్లలు మంచి పురుషార్థం చేస్తే శిక్షలు అనుభవించకుండా ముందుకు వెళ్ళిపోతారు. తండ్రికి సమీపంగా ఉన్నవారే పూజ కూడా చాలా బాగా చేస్తారు. మీరిప్పుడు యోగ బలము ద్వారా స్వర్గరాజ్య పదవిని పొందాలి. భుజబలము ద్వారా ఎవ్వరూ విశ్వరాజ్య అధికారాన్ని పొందలేరు.
పరస్పరము తగవులాడుకుంటారు, ఎన్నో మారణాయుధాలను తయారు చేస్తారు. చేసిన ఆయుధాలన్నీ వినాశనం కొరకే అనే మాట ఎవ్వరికీ స్ఫురించదు. ఎందుకంటే కల్పం లక్షల సంవత్సరాలని భావిస్తారు. ఘోర అంధకారంలో ఉన్నారు. కుంభకర్ణుని నిద్రలో నిద్రపోతున్నారు. స్మృతి ద్వారా సతోప్రధానం కావాలి. దీనినే బేహద్దు సన్యాసము అంటారు. ఈ పాత ప్రపంచం తప్పక వినాశనమవుతుంది. ప్రకృతి వైపరీత్యాలు ఇందులో సహయోగం చేస్తాయి. ఆ సమయంలో మీకు ఆహారం కూడా పూర్తిగా లభించదు. ఖుషి అనే ఆహారం తిని సంతోషంగా ఉంటారు. ఇందులో కన్ఫ్యూజ్ కావలసిన పని లేదు. వరదానము సమయానుసారం ప్రతి శక్తిని ప్రాక్టికల్ స్వరూపంలో అనుభవం చేసే మాస్టర్ సర్వశక్తివాన్ భవ. మాస్టర్ అనగా ఏ శక్తిని ఏ సమయంలో ఆహ్వానిస్తారో అది ఆ సమయంలోనే ప్రాక్టికల్ స్వరూపంలో అనుభవం కావాలి. ఆజ్ఞాపించగానే హాజరు కావాలి. అలా కాక సహనశక్తిని ఆజ్ఞాపిస్తే ఎదుర్కొనే శక్తి వచ్చినప్పుడు మాస్టర్ అనరు. కనుక ఎప్పుడు ఏ శక్తి అవసరమో ఆ శక్తి కార్యంలోకొస్తోందా అని ప్రయత్నించండి. ఒక్క క్షణం తేడా వచ్చినా గెలుపుకు బదులు ఓడిపోతారు. స్లోగన్: బుద్ధిలో ఎంత ఈశ్వరీయ నశ ఉంటుందో కర్మలో అంతే నమ్రత ఉండాలి. ఓం శాంతి. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ఈశ్వరీయ మధుర స్మృతులు, శుభోదయం మరియు నమస్తే. ఓం శాంతి.